అండి. సో ఈ శారీ మీకు మెరూన్ కలర్లో వచ్చింది శారీ అంతా. అండ్ మీకు కాంబినేషన్ చూసుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉంది. Maroon borders with light cream colour sari వచ్చింది. అండ్ చాలామంది Bhavana handloom navy blue colour sari with మీకు బార్డర్స్ వచ్చేసి లైట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, మీకు చాలా బాగుంది. విత్ బుటీస్ కూడా మీకు శారీలో క్లియర్గా చూడండి, చాలా మంచిగా ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు చాలామంది ఇప్పుడు వస్తున్న మ్యారేజ్ సీజన్స్కి అండ్ ఫెస్టివల్ సీజన్స్కి గద్వాల్ వన్ సైడ్ బార్డర్ అడుగుతున్నారు. చాలామంది కాల్స్ చేసి అడుగుతున్నారండి. అండ్ ఈసారి మీకు చాలా మంచి కలర్స్తో నియర్లీ మీకు 40 బ్యూటిఫుల్ కలర్స్తో ఈ వీడియో చేస్తున్నాను. సో మొత్తం కూడా వన్ సైడ్ బార్డర్ గద్వాల్ శారీసే ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి ఈ హ్యాండ్లూమ్ గద్వాల్ కాటన్ శారీస్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు సో మీకు ఫ్రైడే రోజున చూపిస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఈ శారీ మీకు Gadwal one side border collection అండి. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూసుకున్నట్టయితే రిచ్ పళ్ళు వస్తుంది. యాస్టీస్గా మీకు బార్డర్ వచ్చిన గ్రీన్ కలర్ కాంబినేషన్లో మీకు సో పళ్ళు వస్తుంది. అండ్ శారీ కాంబినేషన్ చూసుకుంటే అండ్ ఈ శారీలో మీకు వన్ సైడ్ బార్డర్ అండి. అంటే పైన వచ్చేసి మీకు ఇలాగా 1.5 ఇంచ్లో వచ్చేసి zari border combination, remaining bottom border మీకు బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు చాలామంది అడుగుతున్న colour so cream colour combination. And ఇందులో వచ్చే బుటీస్ కూడా మీకు సో బుటీస్ చాలా బాగుంటాయి. మీకు ఇందులో యూస్ చేసే జరీ కానీ బుటీస్ కానీ హెచ్ఎఫ్ జరీ యూస్ చేస్తాం. హెచ్ఎఫ్ జరీ అంటే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా 100 count pure cotton Gadwal saris and 5.50 meters sari length ఉంటుంది. ఈ శారీ ఓవరాల్ లుక్ ఇలాగా. వీటిలో ఇంకా కలర్స్ చూద్దాం. వీటికి బ్లౌజెస్ రావండి. గద్వాల్ శారీస్ అంటే బ్లౌజెస్ రావు. వీటి ప్రైస్ 2199 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so dark orange colour sari colour. And మీకు పైచం కానీ బార్డర్ కానీ డార్క్ చాక్లెట్ కలర్ వస్తుంది. శారీ మాత్రం కలర్స్ చాలా బాగుంటాయండి. అండ్ ఇవన్నీ కూడా మీకు శారీ కలర్స్తో పాటు బోర్డర్స్ కలర్స్ కూడా డిఫరెంట్గా చూపిస్తున్నాం. ఎందుకంటే ఇది భావన హ్యాండ్లూమ్స్ వల్ల ఓన్ ప్రొడక్షన్, సొంత మగ్గాల మీద నేస్తారు కాబట్టి మీకు ప్రైస్లో ప్రైస్ ఉంటుంది. కలర్స్ కూడా ఎక్కువ కలర్స్ మీకు చూపిస్తాము. అండ్ ఈ శారీ లుక్ చూడండి, సో ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. మళ్ళీ చూపిస్తున్నాను, టూ సైడ్ కూడా మీకు డిఫరెంట్ బోర్డర్ ఇలా వస్తుంది బ్యూటిఫుల్ శారీ. అండ్ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ శారీ ఫొటోస్ కలెక్షన్స్ మీకు పంపిస్తామండి. మీరు ఫొటోస్లో కూడా క్లియర్గా చెక్ చేసి ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీ లుక్ ఇలా వస్తుంది.
అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో గ్రీన్ కలర్ బార్డర్లో వస్తుంది శారీ అంతా కూడా చూడండి. సో బిస్కెట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా handloom cotton Gadwal sarees. And ఇవి మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. ప్రతి weekend Saturday Sunday special collection ఉంటుంది కదా, బట్ ఈ శారీ మాత్రం మీకు ఫ్రైడే ముందుగానే అయితే ఈ స్పెషల్ గద్వాల్ శారీస్ చూపిస్తున్నాము. అండ్ ఈ శారీకి మీకు పై డిజైన్ చూడండి ఇలా వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ మాత్రం మీకు, ఎందుకంటే రేర్ కలర్ అని చెప్పుకోవచ్చు. పర్పుల్ బోర్డర్స్ చాలా రేర్గా వస్తుంది గద్వాల్లో మాత్రం. మీకు పర్పుల్ బోర్డర్ కాంబినేషన్ విత్ పైట్ చైన్ కూడా మీకు పర్పుల్, శారీ అంతా కూడా ఎల్లో కలర్ కాంబినేషన్. సో ఇలా వస్తుంది. వీటిలో కొన్ని కలర్స్, ఇలాంటి కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి అవే కలర్స్ నచ్చి అడగడం వలన సోల్డ్ అవుట్ అవుతుంది ఫాస్ట్గా. సో మీకు ఏదైనా శారీ నచ్చిందంటే మాత్రం వీడియో చూసినప్పుడే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు కొంచెం పింక్లో light pink combination with light గ్రీన్లో ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, ఫెస్టివల్స్ మ్యారేజ్ సీజన్స్ కూడా ఉన్నాయి, వీటికైతే మీకు కరెక్ట్గా సెట్ అవుతాయి శారీస్ అన్నీ కూడా. సో లుక్ వైజ్గా ప్రీమియం లుక్ ఉంటుంది. అండ్ గద్వాల్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా కాటన్ శారీస్ ప్రోడక్ట్స్ ఎవరైతే కావాలనుకుంటున్నారో ఈ శారీస్ మీరు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు మెయిన్గా ఈ శారీస్లో చెప్పాలంటే బోర్డర్స్, వన్ సైడ్ బోర్డర్స్, పై చెంగు రిచ్ పళ్ళు కాంబినేషన్, యాజ్ it ఈస్గా మీకు హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్. అండ్ ఇందులో ఇంకొక స్పెషల్ అట్రాక్షన్ ఏమిటంటే ఈ శారీస్లో వచ్చే టెంపుల్ బార్డర్ అండి. సో టెంపుల్ బార్డర్ ఈ శారీకి స్పెషల్ అట్రాక్షన్. మీకు టెంపుల్ బార్డర్ అంతా కూడా సో ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. సో శారీలో చాలా మంచి లుక్ ఉంటుంది అదంతా కూడా. అండ్ ఈ శారీ కాంబినేషన్ విత్ బూటీస్, ప్రతి శారీ కూడా బూటీస్ వస్తాయి మీకు. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూస్తే ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. ఇవన్నీ all over India single sari అయినా మేము పంపిస్తాము. అండ్ ఇంకొక beautiful colour, so sky blue colour combination. And మీకు బార్డర్స్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్స్, పై చెంగు కూడా. అండ్ ఈ శారీ చూడండి, వీటిలో మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ అయినా కానీ మీకు కలర్ పోవడం అంటూ అసలు ఉండదండి. సో ఇవన్నీ కూడా క్వాలిటీ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా the best output మీకు రీచ్ అవుతుంది. అండ్ ఇవి భావన హ్యాండ్లూమ్స్ వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇంత సో స్ట్రాంగ్గా చెప్తున్నాను. అండ్ ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు కోమలి pink with green combination, so ఈ కలర్ కూడా బాగుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీకు మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ చాలామంది అడుగుతున్న కాంబినేషన్ గ్రే కలర్ విత్ మీకు chocolate border combination. And sari ఈ కలర్ కూడా బాగుంటుంది. అండ్ చెప్పాను కదా మీకు శారీ కలర్స్తో పాటు బోర్డర్ కలర్స్ కూడా చూడండి మీకు like chocolate borders, royal blue, green and maroon borders, sky blue, light green, ఇలాగ డిఫరెంట్ బోర్డర్స్ ఉంటాయండి మా దగ్గర గద్వాల్లో. సో ప్రతి శారీ క్లియర్గా చెక్ చేయండి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు శారీ లుక్ అనేది ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. అండ్ ఇందులోనే మీకు కొంచెం లైట్ పింక్ షేడ్లో అండి with green colour border. And ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈసారి మీరు ఎక్కువ మంది అడుగుతున్నారు కలెక్షన్ అనే ఎక్కువ మంచి కలర్స్, అంటే ఎప్పుడు కూడా మీకు 20 శారీస్ అలా చూపించేది 40 కలర్స్ చూపిస్తున్నాం. అవి కూడా చాలా మంచి కలర్స్ చూపిస్తున్నాం. అందుకే వీడియో అసలు మిస్ అవ్వద్దు. మీకు గద్వాల్లో తీసుకునే ఆలోచన ఉంటే, గద్వాల్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుంది. అండ్ ఈ శారీ లుక్ అనేది ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు సో షిప్పింగ్ అనేది చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీకు డెలివరీ లొకేషన్స్ని బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And ఈ శారీ లుకింగ్ మాత్రం ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ ఇందులోనే పర్పుల్ బోర్డర్ విత్ మీకు ఆరెంజ్లో డార్క్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా పర్పుల్ బోర్డర్స్ చాలా రేర్ కాంబినేషన్స్. ఇవే కాదండి, మీకు వన్ సైడ్ బోర్డర్లో అయితే మేము ఇప్పుడు చూపిస్తున్నాం కదా, మీకు ఒకవేళ టూ సైడ్ బోర్డర్ కావాలన్నా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది, చెక్స్ ప్యాటర్న్ కావాలన్నా ఉంటుంది. జస్ట్ మీకు ఈ వీడియోలో మాత్రం వన్ సైడ్ బోర్డర్ విత్ బుటీస్ చూపిస్తున్నాము. మీకు వేరే డిజైన్స్ కూడా చూస్తామంటే మాకు మెసేజ్ చేయండి, క్లియర్గా మీకు ఫొటోస్ పంపిస్తాము. అవన్నీ చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లుకింగ్ ఇలా వస్తుంది. And light green with sky blue colour అండి. స్కై బ్లూ కలర్ చాలామంది అడుగుతున్న combinations with light green combination వచ్చింది. సో ఇలాంటివేనండి, ఇలాంటి కాంబినేషన్స్ చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. సో మీరు కనుక నచ్చిందంటే వెంటనే వీడియో చూసినప్పుడు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ శారీ లుకింగ్ చూసుకుంటే ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే గద్వాల్ శారీసే కాదండి, ఎస్టర్డే మీకు నిన్న వచ్చేసి నారాయణపేట హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ కూడా చూపించాము. సో నారాయణపేట ట్రెడిషనల్ వేర్కి చాలా మంచి కలెక్షన్ అండి. ఒకవేళ మీకు నారాయణపేట హ్యాండ్లూమ్ శారీస్ కావాలంటే ఎస్టర్డే వచ్చిన వీడియో చూడండి, లేదంటే మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ పంపిస్తాం కాబట్టి ఫొటోస్లో అయినా మీరు చూడొచ్చు. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఈ శారీ మీకు మెరూన్ కలర్లో వచ్చింది శారీ అంతా. అండ్ మీకు కాంబినేషన్ చూసుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉంది. Maroon borders with light cream colours sari వచ్చింది. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్స్ లొకేషన్ అడుగుతున్నారు. మీకు లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ రామాలయం దగ్గరికి మీకు ఆటోస్ ఉంటుంది. మీకు ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు మెసేజ్ చేయండి. ఆ డిస్క్రిప్షన్లో మీకు Google Maps లింక్ ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది విత్ శారీ చూడండి చాలా బాగుంటుంది. డార్క్ ఎల్లో కాంబినేషన్, చాలా rarest combination, dark yellow with green borders. So మీకు పెళ్ళిళ్ళకి, మ్యారేజెస్కి ఈ శారీ బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. కలర్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకుంటే ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు వన్ సైడ్ బార్డర్స్ వస్తున్నాయి కాబట్టి ఏజ్ ప్రిఫరెన్స్ అంటూ ఏమీ ఉండదండి. అంటే ఈ ఏజ్ వాళ్ళే కట్టుకుంటే బాగుంటుంది, ఈ ఏజ్ వాళ్ళకే ఈ శారీస్ మంచి లుక్ వస్తుంది అన్న ఆప్షన్ ఉండదు. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా శారీస్ మాత్రం చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. సో హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ కాబట్టి ఇవి, అందులోనూ వన్ సైడ్ బార్డర్స్. ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది.
అండ్ ఇందులోనే మీకు సంపంగి ఎల్లో సంపంగి గ్రీన్ కాంబినేషన్ విత్ మీకు యాజ్ టీజ్గా రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. శారీలో పైట్ చెంగు మాత్రం 1 మీటర్ ఉంటుంది. అండ్ శారీ కాంబినేషన్ ఇలాగా. సో ప్రతి శారీ కూడా మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఇవి చాలా లో ప్రైస్లో చూపిస్తున్నాము ఈ కలెక్షన్ మాత్రం. సో మంచి క్వాలిటీస్లో మీకు వస్తుంది. ఈ శారీ లుక్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులో మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ మీకు రాయల్ బ్లూ కలర్ బోర్డర్స్ వచ్చాయి. రాయల్ బ్లూ కలర్ బోర్డర్ చాలా మంచి లుక్ ఉంటుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ అంతా ఇలాగా సో ఇలా వస్తుంది. అండ్ శారీ లుక్ చూస్తే మాత్రం ఇంత మంచి లుక్ వస్తుంది. అండ్ ఇందులోనే మీకు మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. So purple colour combination and ఈ శారీ. అండ్ మీకు కలర్ చూడండి, సో చాలా బాగుంది ఈ కలర్ కూడా. సో కొంచెం డార్క్ కలర్ వచ్చింది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా చాలా అఫీషియల్గా ఉంటుందండి కట్టుకుంటే మాత్రం లుకింగ్ వైజ్గా. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ బొట్టు కలర్ అండి, అంటే dark red colour combination and light green borders వచ్చాయి. అండ్ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, మీకు borders above and above border 1.5 inch zari border, bottom border మాత్రం big border with temple border combination వస్తుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే ఇలా ఉంటుందండి. అండ్ ఈ శారీస్ అన్ని గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. అంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీరు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారు మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి, సో వాళ్ళు ఇండియాలో ఎక్కడ ఉంటున్నా సరే మాకు ఈ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసినట్టయితే ఫ్రీ షిప్పింగ్లో వితౌట్ ఎనీ షిప్పింగ్ ఛార్జెస్ ఈ శారీ హోమ్ డెలివరీ అవుతుందండి. సో గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ శారీస్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులో sky blue colour with pink colour border. And మీకు పైట్ చెంగు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు కలర్స్లో కానీ డిజైన్స్లో కానీ any detail information or doubts ఉన్నా కానీ మాకు మెసేజ్ చేస్తే మీకు వెంటనే రిప్లై ఇస్తాం, ఇన్స్టంట్ రిప్లై వస్తుందండి. శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ గ్రీన్ కలర్ విత్ మీకు సో డార్క్ బ్రౌన్ షేడ్ అండి, డార్క్ బ్రౌన్ షేడ్లో. అండ్ ఈ శారీ కలర్ కూడా బాగుంది. అండ్ మీకు శారీ చూడండి, మీకు గద్వాల్లో శారీస్ కావాలనుకుంటే మా దగ్గర 899 నుంచి 2200 వరకు మా దగ్గర కలెక్షన్ ఉంటుంది. మీకు ఏ శారీస్ కలెక్షన్ కావాలన్నా కానీ మాకు మెసేజ్ చేయొచ్చు. ఆర్ మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే మా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చు. శారీ లుకింగ్లో వస్తుంది. And grey colour with chocolate colour border combination. And ఇది కూడా ఎక్కువ మంది అడుగుతుంటారు ఈ కలర్ కూడా. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. అండ్ ఈ శారీ లుకింగ్ చూస్తే ఇలా వస్తుందండి. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఎప్పుడూ కూడా కాటన్ ప్రోడక్ట్స్ చూపిస్తామండి. మీకు కాటన్ శారీస్ ఇష్టపడితే మాత్రం ఖచ్చితంగా మా ఛానల్ మిస్ అవ్వద్దు. అండ్ ఈ వీడియోస్లో మీకు గద్వాలు చూపిస్తున్నాం కదా, ఈ శారీసే కాదు, మా దగ్గర printed sarees, Meena cottons, Narayanpet sarees, ఇలాగ Pallavi cotton sarees, all types of cotton sarees మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఇందులో royal blue colour border and ఈ శారీ కాంబినేషన్ చూడండి, మీకు చాలా బాగుంది. ఈ శారీ కూడా కలర్ మెయిన్గా మీకు సో ఇలాంటి కలర్స్ కూడా చాలా రేర్గా వస్తుంటుంది రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్స్లో. అండ్ ఈ శారీ లుకింగ్ చూస్తే మాత్రం ఇలా వస్తుందండి. అండ్ మీరు డార్క్ కలర్స్లో కావాలనుకుంటే మాత్రం ఈ శారీ చెక్ చేయండి. Dark navy blue colour with మీకు గ్రీన్ కలర్ పైచింగ్ కూడా చూడండి. సో పైచింగ్ ఇలా వస్తుంది. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని వీడియోలో ప్రతి శారీ ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఫొటోస్ కావాలన్నా పంపిస్తాను, బట్ మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా క్లారిటీ అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్, సొంత మగ్గాల మీద నేసిన చీరలు కాబట్టి మీకు మంచి క్వాలిటీలో అండ్లో ప్రైజెస్లో the best output మీకు రీచ్ అవుతుందండి. సో కలెక్షన్ మాత్రం మిస్ అవ్వద్దు. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఈసారి మేము వీడియోలో చూపిస్తున్నాము. అండ్ ఈ శారీకి మీకు ఇలా వస్తుంది looking. And dark navy blue colour saree with మీకు బార్డర్స్ వచ్చేసి లైట్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, మీకు చాలా బాగుంది. విత్ బుటీస్ కూడా మీకు శారీలో క్లియర్గా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. పట్టు ఫీలింగ్, పట్టు శారీ ఫీలింగ్ అయితే మీకు లుకింగ్ మాత్రం ఉంటుంది. అండ్ ప్యూర్ కాటన్లోనే మీకు ఈ ప్రోడక్ట్ వస్తుంది. అండ్ ఇంకా అప్కమింగ్ వచ్చే కలెక్షన్ కూడా చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఆల్రెడీ మేము వీడియో చేసి ఉంచాము. చాలా మంచి కలెక్షన్ రాబోతుంది. Like mulmul cotton sarees, Bengali cotton sarees daily వేర్కి ఇలాగా చాలా మంచి కలెక్షన్ రాబోతుంది. ఎవరు మిస్ అవ్వద్దు. డైలీ భావన హ్యాండ్లూమ్స్ వీడియోస్ చెక్ చేస్తూ ఉండండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి, చాలా మంచి లుకింగ్ ఉంది, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే cream colour saree with green colour బార్డర్లో వచ్చింది. అండ్ ఈ శారీ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా సో ఇలా వస్తుంది. సో ఈ శారీ కూడా కాంబినేషన్ బాగుంది. మెయిన్గా light colours with cream shade, biscuit shades కావాలనే వాళ్ళు మాత్రం ఈ శారీ మీరు సెలెక్ట్ చేయొచ్చు. చాక్లెట్ కలర్ బోర్డర్ విత్ మీకు శారీ చూడండి, సో చాలా బాగుంది. ఇది చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు, అడుగుతూ ఉంటారు కూడా. సో ప్రజెంట్ ఈ స్టాక్ అవైలబుల్ ఉందండి. బట్ వీడియోలో చూపించే శారీస్ ఎప్పుడైనా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే మీరు ఒక వీడియో చూసినప్పుడే మాకు మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకొని అవైలబిలిటీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. And green colour border with మీకు చూడండి ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ లుకింగ్ అంతా కూడా ఇలాగా. మీకు వీడియోలో ఈ శారీస్ చూపించేవి ఏ కలర్ నచ్చింది మీకు స్పెషల్గా అనేది మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఏ కలర్ నచ్చింది, వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ చేస్తే మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా నెక్స్ట్ ఇంకా మంచి బ్యూటిఫుల్ బెటర్ కలర్స్ కలెక్షన్ మీకు తీసుకొస్తామండి ఖచ్చితంగా. సో మాతో ఇంటరాక్ట్ అవ్వండి, కామెంట్ చేసి లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు ఇలాంటి రిలేటివ్ శారీస్ చూపిస్తాము. అండ్ లైట్ గ్రీన్ షేడ్ అండి. సో అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా చాలా బాగుంటుంది. సో ఇలాగ ఈ శారీ కాంబినేషన్ అంతా కూడా. అండ్ ఈ శారీకి ఓవరాల్ లుక్ చూస్తే ఇలా వస్తుందండి. అండ్ చాలామంది సో మేము ఆఫీస్కి వెళ్తుంటాము, ఈవినింగ్ 8 అలా అవుతుంది వచ్చేటప్పటికి, అప్పటికి వీడియోలో శారీస్ అయిపోతున్నాయి అని చాలామంది అంటున్నారండి. సో అందుకే మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Group Link మీకు మాకు మెసేజ్ చేస్తే మీకు పంపిస్తాము లింక్ అనేది. గ్రూప్లో జాయిన్ అయితే మీకు ముందే కలెక్షన్స్ పంపిస్తాం కాబట్టి మీరు ముందే ఒకరోజు ముందే చెక్ చేసుకొని మీకు నచ్చిన శారీస్ అనేది ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ మోడల్లో చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, విత్ గ్రీన్ కలర్ ప్యాటర్న్లో చాలా బాగుంది. అండ్ శారీ లుకింగ్ అంతా కూడా ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను ఈ శారీ. అండ్ ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 2199 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపించిన beautiful one side border Gadwal sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. ఇవన్నీ కూడా pure handloom cotton Gadwal sarees and Bhavana handloom సొంత తయారీ అండి, సొంత మగ్గాల మీద నేసిన చీరలు. అందుకే ఇంత బ్యూటిఫుల్ కలర్స్ విత్లో ప్రైస్లో చూపించాము. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.